హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారా? నేనైతే చాలా రోజుల తర్వాత అయితే ఈ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసినాను అనమాట. నేనైతే ఇవైతే మేళాలో తీసుకున్నాను. మాకు మేళా మధ్య జరిగిందనమాట 2 రోజుల క్రితము. నాకైతే అప్పుడైతే వీడియో తీయడానికి కుదరలేదు. మేళా మొత్తం వీడియోస్ తీయడానికి నాకు పిల్లలను పట్టుకొని కట్ట సరిపోయిందనమాట. అందుకని నేనైతే వీడియోస్ ఏం తీయలేదు. నేనైతే ఇవైతే తీసుకున్నాను మేళాలో. గాజులు అయితే మొత్తం స్టోన్స్ వచ్చేసి మొత్తం బాగా వచ్చినాయి అనమాట. మామూలుగా చెప్పడం అయితే 150 చెప్పినారు, కానీ మేము 100కి తీసుకున్నాం అనమాట. అడిగి 100కి అయితే తీసేసుకున్నాం అనమాట అడిగి మేమైతే. ఈ బ్యాంగిల్స్ అయితే నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చేసినాయి. మేము నలుగురం వెళ్ళినాం అనమాట. మొత్తం తెలుగు వాళ్ళం వెళ్ళినాము. ఆ తెలుగు వాళ్ళతో కలిసేసి నలుగురం కలిసి తీసుకున్నాం అనమాట బ్యాంగిల్స్ అయితే. ఇవి ఇంకొక సెట్ అనమాట, గోట్ల మాదిరి. నాకైతే బాగా నచ్చినాయి. ఇవి కూడా 100 రూపీస్, తగ్గిమంటే తగ్గివ్వలేదు. ఇవైతే 100 రూపీస్ పన్నాయి. నాకు కూడా బాగా నచ్చినేసినాయి అనమాట ఇవి గాజులు గోట్లు అయితే. మొత్తం స్టోన్స్ వచ్చేసి బాగా నాకు నచ్చినేసినాయి అనమాట. కొంతమందికి మేళా అంటే అర్థం కాదు కదండి. మేళా అంటే మనకెళ్ళి సంత ఎలాగో ఇక్కడ మేళా అలా అనమాట. మనకు సంతలో ఎలా దొరుకుతాయి అంటే మనం పండగలకు, మనం పండగ పెట్టినప్పుడు మనకు అందరూ వస్తారు గాజులు అమ్ముకోవడానికి, అట్లా వస్తుంటారు కదా, అట్లానే ఇక్కడ అందరూ వస్తుంటారు అనమాట అందరూ అయితే. నేను అందుకని మేమంతా మొత్తం వెళ్ళేసి ఇలాంటివి అయితే కొనుక్కున్నాము. ఇవి కమ్మలు అనమాట. ఇవి నాకైతే బాగా నచ్చినాయి. ఇవి చాలా అంటే చాలా తక్కువ, 30 రూపాయలు అనమాట ఈ కమ్మలు అయితే. అందుకని అయితే తీసుకున్నాను. నేనైతే పెట్టుకునేది ఏం లేదు, ఎప్పుడో ఒకసారి ఏదన్నా ఉన్నప్పుడు పెట్టుకోవాలని తీసుకున్నాను. కమ్మలు అయితే చూపిస్తాను చూడండి బయటకు ఓపెన్ చేసి. ఇందాక చూపించినవి పాప గాజులు, చిన్న గాజులు. చూడండి ఎంత బాగున్నాయో కమ్మలు అయితే. నాకైతే బాగా నచ్చినాయి. కింద బుట్ట వచ్చి వాటికి గజ్జి వచ్చి పైన మళ్ళీ స్టోన్స్ వచ్చి నాకైతే బాగా నచ్చినాయి అనమాట కమ్మలు అయితే. అందుకని నేనైతే తీసుకున్నాను. మీకు ఎలా అనిపించినాయో కూడా చెప్పండి కామెంట్ చేసి. నాకు బాగా నచ్చినాయి. చూపిస్తాను చూడండి క్లియర్గా అందుకనమాట. ఇది వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను అనమాట. నాకు అప్పుడైతే వీడియో పెట్టడానికి కుదరలేదు, చాలా రోజులైంది మీషోలో తీసుకొని, కుదరలేదనమాట నాకు వీడియోస్ తీసి పెట్టడానికి. మా బాబు బర్త్డే కూడా ఉన్నదనమాట. నాకు బాబు బర్త్డే వీడియోస్ కూడా నేనేం తీయలేదు, నాకు టైం లేక. అందుకని ఇప్పుడు పెడుతున్నాను ఈ చైన్ని. మొత్తంగా మీకు ఎలా అనిపించినాయో నేను తీసుకున్నాయి అయితే చెప్పండి. నాకైతే బాగా నచ్చినాయి. మీకు ఎలా అనిపించినాయో కామెంట్ చేయండి. గాజులు అయితే నాకు బాగా నచ్చేసినాయి, చూడండి మీకే. వెయిట్ వెయిట్, నేను మీకు ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయినాను. మేమైతే కార్తీక మాసంలో అయితే హరిద్వారు, ఋషికేశ్ వాటికైతే పోవాలనుకుంటున్నాము. అక్కడ పోయినప్పుడు నాకు కుదిరితే వీడియో తీసి అయితే నేను పెడతాను, చూడండి. Please like and subscribe. Please watching my videos.